ఈరోజు మన కరీంనగర్, ఆదిలాబాద్, అలాగే మెదక్, నిజామాబాద్లో జరుగుతున్నటువంటి ఈ పట్టభద్రుల మరియు టీచర్ ఎమ్మెల్సీలో ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి జేఏసీ నుంచి విద్యార్థులకి అలాగే మాతో పాటు చదువుకుని వెళ్ళినటువంటి సహచరులందరికీ మేము విజ్ఞప్తి చేస్తుంది ఏంటి అని అంటే, ఈరోజు టీచర్ల ఎమ్మెల్సీకి సంబంధించి ప్రభుత్వం కానీ వేరే ఏ పార్టీ కూడా, ప్రధాన పార్టీలు ఏవి కూడా సరైన అభ్యర్థులు నిలబెట్టలేదు. కాబట్టి విద్యార్థి జేఏసీ నుంచి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, బీసీ అభ్యర్థులను ఈరోజు గెలిపించుకుని బీసీల రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాల్సిన అవసరం, బాధ్యత మనకు ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బీసీ నాయకులైనటువంటి ముఖ్యంగా కొమరయ్య గారిని టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా గెలిపించాలని. ఎందుకు అనంటే టీచర్లకు సంబంధించిన అనేక సమస్యలపైన మాట్లాడుతూ టీచర్లకు సంబంధించిన జీపీఎఫ్ ఫండ్ గురించి కావచ్చు, లేకపోతే పిఆర్సీ గురించి కావచ్చు, స్పౌస్ కోటా గురించి కావచ్చు, లేకపోతే ఈ మ్యూచువల్ ట్రాన్స్ఫర్ గురించి కావచ్చు, హెల్త్ ఇష్యూస్ గురించి కావచ్చు, అలాగే హెల్త్ కార్డు గురించి కావచ్చు, అనేక రకాల సమస్యల గురించి మాట్లాడుతున్నటువంటి బీసీ నాయకుడైనటువంటి కొమరయ్యను పార్టీలకు అతీతంగా గెలిపించుకోవాలా. అలాగే పట్టభద్రులకు సంబంధించి కూడా ప్రసన్న కుమార్ గారు కూడా ఏ పార్టీ ప్రాతినిధ్యం లేకుండా చేస్తున్నటువంటి ఆ వ్యక్తిని కూడా గెలిపించుకోవాలి. ఈ సందర్భంగా నేను ఈ నిజామాబాద్ ప్రజలకి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకి, అలాగే నిరుద్యోగులందరికీ కూడా నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, బీసీల రాజ్యాధికారం సాధించుకోవాలంటే ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మనం బీసీలను గెలిపించుకోవాలి, మల్కా కొమరయ్య గారిని టీచర్లను గెలిపించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.